పోతున్నావు? ఎటు పోతున్నావు హర్షిక? ఎటు పోతున్నావు?
హలో ఫ్రెండ్స్, ఈరోజు మా గల్లీ గ్యాంగ్ అందరం కలిసి సినిమాకి వెళ్ళాము. ఈ తొట్టి గ్యాంగ్ని తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే అది పిల్లలకు చూపించాల్సిన సినిమా కాబట్టి, అన్ని బొమ్మలతో ఉన్న సినిమా కదా, అందుకని.
పోతున్నాం మనం.
అది ఏ సినిమానో మీకు చెప్తాను ముందు ముందు. వీడియో కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్.
ఏం సినిమా? అంటే మీకు ఏం సినిమా కూడా తెలియదా? అవునా? లక్ష్మి, లక్ష్మి, చెప్పు. ఏం సినిమా?
అదే ఫ్రెండ్స్, మహావతార్ నరసింహ సినిమా. సినిమా చాలా బాగుందని చెప్పి అందరు అంటుంటే మేమందరం కలిసి వెళ్ళాము. మరి అది బొమ్మలతో ఉన్న సినిమా కాబట్టి పిల్లలందరినీ తీసుకొని వెళ్ళాము. పిల్లలు చాలా ఎగ్జైట్గా ఉన్నారు సినిమా ఎలా ఉంటుందని. మేము ఇక్కడ టికెట్లు కూడా తీసుకున్నాము. మేము టికెట్లు తీసుకొని సంతోషంగా ఉన్నాము. సినిమా ఎలా ఉంటుందో అని చూడ్డానికి చాలా ఆతృతగా ఉంది మాకు. ఫైనల్లీ సినిమా స్టార్ట్ అయింది. కాకపోతే మేము కొంచెం సినిమాని మిస్ అయ్యాం. పిల్లలతో అంత తొందర సినిమాకి వెళ్ళడం కుదరలేదు. సడన్గా అనుకున్నాము కాబట్టి సడన్గా అయిపోయింది. ఇక్కడ చూడండి, మా కేశవ ఎంత ఇంట్రెస్టింగ్గా చూసాడో సినిమాని. నాకైతే భలే ఆశ్చర్యం వేసింది. ఎందుకు వాడికి అంత నచ్చిందో ఆ సినిమా నాకు అర్థం కాలేదు, కానీ చాలా ఇంట్రెస్ట్గా చూశాడు. వానికి అర్థమైందో కాలేదో కూడా నాకు తెలియదు. నాకు చాలా బాగా అనిపించింది వాడు సినిమా మొత్తం అలా చూస్తున్నసరికి. కాసేపు పడుకున్నాడు, కానీ చాలా ఇంట్రెస్ట్గా చూశాడు తర్వాత లేచినాక. ఇక్కడ చూడండి, భక్త ప్రహ్లాదుడు. ఆయనను చూస్తుంటే ఎందుకో నా బాబే గుర్తుకొచ్చాడు. అంత క్యూట్గా ఉన్నాడు. నా చిన్నోడు పెద్దోడు కూడా చాలా క్యూట్గా ఉండేవాళ్ళు. అతన్ని చూస్తుంటే నాకు నా పిల్లలే గుర్తుకొచ్చారు. ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడు. ఫైనల్లీ మన నరసింహస్వామి ఎంటర్ అయ్యే టైము, అబ్బబ్బబ్బబ్బా, నాకు గూస్ బంప్స్ వచ్చాయండి. ఆ స్వామి అలా ఎంటర్ అవుతుంటే ఎంత బాగా అనిపించిందో నాకు అసలు చెప్పనీకి మాటలు లేవు. అసలు అది థియేటరా, నిజంగానే స్వామి అలా వచ్చాడా స్తంభం నుంచి అని నాకు ఆశ్చర్యం వేసింది. సినిమా ఎంత బాగా తీశారో కానీ నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ అండి. ఎంత బాగా తీశారు సినిమాను. అది నిజంగా బొమ్మలు అన్నట్టుగా అనిపించట్లేదు, మనుషులే కావచ్చు. నిజంగానే దేవుడు వచ్చాడా అంత రౌద్రంతో దేవుడు వచ్చాడా అన్నట్టుగా ఎంత బాగా తీశారో సినిమా. పిల్లలేమో కానీ మేమే చాలా ఎంజాయ్ చేసాం సినిమా చూసి. ఆ నరసింహస్వామిని అలా చూశాక నా కంట్లో నుంచి నీళ్ళు వచ్చినట్టు అనిపించింది. అంత బాగా అనిపించింది నాకు. ఆ నరసింహస్వామి ఆ రాక్షసునితో ఫైట్ చేస్తూ ఉంటే అసలు ఇలా ఇలా ఉంటుందా దేవుడు, ఇలానా అసలు అసలు నాకు చెప్పనికి మాటలు కూడా రావట్లేదు. అంత బాగా తీశారు సినిమా. ఆ దేవుడు మాట్లాడుతుంటే నిజంగానే వచ్చాడా అన్నట్టుగా ఉంది. చూడండి వాళ్ళిద్దరి ఫైట్ ఎలా ఉందో. ఆ మహావిష్ణువే కదా, ఆ అవతారమే కదా అని అనిపించింది ఆ దేవుణ్ణి చూస్తుంటే. ఎందుకో సినిమా చూస్తుంటే నాకు దేవుడు లేచి దండం పెట్టాలనిపించింది. అంత లీనమైపోయాను నేను. నాకు ఫైనల్లీ సినిమా అయిపోయింది. ఓం నమో భగవతే వాసుదేవాయ.